హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ గోంగూర పచ్చడి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదా. రైస్లో కానీ లేకుంటే చపాతీస్లో కానీ చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసి ఈ విధంగా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. అలాగే ఇక్కడ నేను దోసకాయ గింజలు తీసుకున్నాను. దోసకాయ గింజలతోటి పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. సో దోసకాయ గింజల్ని కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసి కారం తగ్గ పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. ఇక్కడ టమాటాలని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలని మెత్తగా ఉడికే వరకు ఈ విధంగా ఫ్రై చేయాలి. అందులో కొంచెం చిటికెడు చింతపండు వేసుకోవాలి. టమాటాలన్నీ పైన తొక్కు కొంచెం విధంగా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గోంగూరని ఆకులుగా మంచిగా తెంపుకొని కాడలు లేకుండా మంచిగా ఆకులాకులుగా తెంపుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని కడిగి ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం ఆయిల్ పోయాలి, అడుగంటకుండా ఉంటుంది. సో గోంగూర అంతా ఈ విధంగా ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత ఫ్రై స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న దోసకాయ గింజలు, అలాగే జీలకర్ర, ఉప్పు, అలాగే వెల్లిపాయలు, పల్లీలు పొట్టు తీసి ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, టమాటాలు, గోంగూర ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా. సో ఇవన్నీ ఒక్కొక్కటిగా మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం ఆపుకుంటూ మిక్సీ పడితే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి కొంచెం పోపు దినుసులు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకొని అవన్నీ మంచి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న గోంగూర పచ్చడి ఉంది కదా, అది అందులో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనము పచ్చడి చేసుకున్నామంటే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది అన్నమాట. వేడి వేడి అన్నంలో కానీ లేకుంటే చపాతీస్లో కానీ చాలా బాగుంటాయి తింటే. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది అన్నమాట. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. And thank you for watching my videos.